హలో అండి అందరికీ, welcome back to Al Nasra foods. ఈరోజు నేను వినాయక చవితి స్పెషల్గా ఉండ్రాళ్ళ పాయసం అయితే చేస్తున్నానండి. సో పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చేసే ఈ రెసిపీని చాలా సింపుల్గా 20 మినిట్స్లో మీరు రెడీ చేసేసుకోవచ్చు. మీరైతే మాత్రం వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. సో స్కిప్ చేశారంటే మీరు మిస్ అయిపోతారండి మెజర్మెంట్స్ అనేవి. సో తప్పకుండా అయితే ఒక లైక్ ఇచ్చి వీడియోని అయితే ఫాలో అవ్వండి. చూసారు కదండి, చాలా సింపుల్గా అస్సలు పాలు విరిగిపోకుండా ఉండ్రాళ్ళు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయండి. సో దీనికోసం అయితే ఫస్ట్ మనము కొద్దిగా పచ్చెనగపప్పుని నానబెట్టుకుందాము. అలాగే 2 కప్స్ నేను పాలనైతే వేడి చేయడానికి పెట్టానండి. సో సేమ్ కప్పుతోనే మనము కొలతలు అనేవి చివరి దాకా నేను తీసుకుంటాను. సో సేమ్ కప్పే యూస్ చేయండి ఏది యూస్ చేసినా. సో నేనైతే నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి తీసుకున్నానండి. సో ఇదే ప్యాన్లో నేను సేమ్ కప్పుతో 1 కప్పు వాటర్ని, అలాగే ఉండ్రాళ్ళు అనేవి స్వీట్గా అంటే మరీ చప్పగా కాకుండా కొద్దిగా స్వీట్నెస్గా ఉండడం కోసం నేను అంటే దానికి ఏంటి మెజర్మెంట్స్ అక్కర్లేదు, జస్ట్ కొద్దిగా మనం బెల్లం తురుమునైతే వేసుకున్నాము. కరిగితే చాలండి, మరగనక్కర్లేదు. జస్ట్ కరిగిన తర్వాత మనం స్టవ్ కట్ చేసేసి సేమ్ కప్పుతో మనము బియ్యపిండిని, తడిపిండి లేదా పొడిపిండి ఏదైనా సరే మీరు యూస్ చేయండి, దాంట్లో వేసేసి మనం చూసారు కదండి, పర్ఫెక్ట్గా ఒక కప్పుకి ఒక కప్పు అయితే పిండి అనేది సరిపోతుంది. సో మనం ఇది వేరే బౌల్లోకి తీసుకుందాము, కొద్దిగా చల్లారనిద్దాము. సో తర్వాత అయితే మనము వీటిని బాల్స్ చేసుకోవాలండి. ఫస్ట్ చూసారు కదండి, ఈ విధంగా అయితే మనకి బాల్ అనేది అవుతుంది. సో ఫస్ట్ అయితే మనం చల్లారనిద్దాము. ఇంకా మళ్ళీ ప్యాన్లో మనము 2.5 కప్పుల వాటర్ని అయితే తీసుకుందామండి. సో ఈ వాటర్లో మనం నానబెట్టిన శనగపప్పునైతే వేద్దాము. సో మరీ మెత్తగా ఉడకనక్కర్లేదండి. దీంట్లో మనం పచ్చి కొబ్బరి, మీ ఆప్షనల్ అండి ఇది. సో వేస్తే బాగుండిద్ది కాబట్టి నేను పచ్చి కొబ్బరి కూడా ముక్కలు కొన్ని వేస్తున్నాను. చూసారు కదండి, పిండి అయితే కొద్దిగా చల్లారిపోయిందండి, గోరువెచ్చగా ఉంది. ఈ టైంలో నేనైతే బాల్స్ చేసుకుంటున్నాను. చిన్న చిన్నవి చేయండి, బుడ్డిగా చాలా బాగుంటాయండి. పాయసంలోకి పెద్దవి అయితే బాగోదు. సో కొద్దిగా మీరు చిన్నవి చూసుకొని మీరు బాల్స్ చేసుకోండి. సో సేమ్ సైజు అన్నీ చేసుకోవచ్చు. కొన్ని పాల తాలికల్లా కూడా చేసుకోవచ్చు. మీరు తాలికల్లా కూడా చేసుకుంటే అది కూడా చాలా బాగుంటుందండి. సో చివరి దాకా అయితే మీరు బాల్స్ చేసిన తర్వాత కొద్దిగా పిండిని అయితే అట్టెపెట్టి దాంట్లో వాటర్ పోసేసి ఉండలు లేకుండా అయితే కరగనిచ్చుకోండి. చూసారు కదండి, మనకి శనగపప్పు ఉడుకుతున్న వాటర్లో అయితే ఉండ్రాళ్ళు అనేవి వేసేసాను. ఇప్పుడైతే మనం బెల్లం అస్సలు వేయకూడదండి. కొద్దిగా ఉండ్రాళ్ళు అనేవి కుక్ అయిన తర్వాతే మనము బెల్లం వేయాలి. సో ఉండ్రాళ్ళు ఉడకడం కోసం నేనైతే కవర్ చేసేసి ఒక 5 మినిట్స్ అనేది నేను ఉడకనిచ్చాను. చూసారు కదండి, సైజ్ అనేది ఉండ్రాళ్ళది పెరిగింది. అందుకే కొద్దిగా చిన్నవి చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడైతే మనము నెక్స్ట్ ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో మనము బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే మనము బెల్లాన్ని యాడ్ చేసే ముందు ఒక్కసారి అయితే ఇవి అనేవి బాల్స్ ఉడికినాయా లేదా ఒక్కసారి చూసుకోండి, లేదంటే ఒక 2 మినిట్స్ మళ్ళీ ఉంచితే సరిపోతుంది. దీంట్లో మనం ఫ్లేవర్ కోసం అయితే యాలుక్కాయ పొడినైనా తీసుకోండి, లేదా చితక్కొట్టి వేసుకోండి. చెప్పాను కదండి, ఒక కప్పు పిండికి ఒక కప్పు బెల్లం అనేది మనము తురుము వేసుకుందాము. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. నేను చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ అంటే మేము ముస్లిమ్స్ అయినా కానీ మేము రంజాన్ బక్రీద్కి ఎలా వాళ్ళకి పిలుస్తామో వాళ్ళు కూడా ఇలాంటి పండగలు వచ్చినప్పుడైతే మాకు పిలిచేవాళ్ళండి. సో నాకైతే వినాయక చవితికి చేసే ఈ రెసిపీ చాలా ఇష్టము. మా ఫ్రెండ్ వాళ్ళ మదర్ దగ్గర అయితే నేను తెలుసుకున్నానండి ప్రాసెస్ని. చూసారు కదండి, దీంట్లో నేనైతే నెయ్యి వేశాను. సో ఒక స్పూన్ నెయ్యి వేసేసి పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయిందండి. మొత్తము బెల్లం అయితే కరిగిపోయింది. సో ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేద్దాము. చూసారు కదండి, చల్లారనిచ్చిన తర్వాత అయితే టెక్స్చర్ అనేది బాల్స్ అనేవి ఈ జ్యూస్ని అయితే పీల్చి కొద్దిగా చిక్కబడుతుంది. ఈ టైంలో మనము కాచి చల్లార్చిన పాలనైతే వేసుకుంటే అబ్బా అద్దరిపోతుందండి. అప్పుడే పాలు కూడా విరిగిపోవు. హెల్త్కి కూడా చాలా మంచిదండి ఈ రెసిపీ అయితే. మా పిల్లల కోసం నేను చేశానండి. సో చూసారు కదండి, మీరు కూడా తొందరగా అయితే ప్రిపేర్ చేసుకునే విధంగా సింపుల్ ప్రాసెస్తో చేసిన ఉండ్రాళ్ళ పాయసం అయితే మీరు ఎంజాయ్ చేయండి వినాయక చవితికి. Thanks అండి. Thanks for watching. Please do subscribe my channel.